Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్, లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్, దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానాకంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ, ధనుర్యాగమనేటువంటి నెపంతో కంసుడు రామకృష్ణులను మధురానగరికి పిలిపించుకున్నాడు. ఎలాగైనా సరే చంపివేయాలి అని. దానికై అక్రూరుని పంపించాడు. అక్రూరుడు మెల్లగా బయలుదేరుతూ మధ్యలో యమునా నది కనపడితే దానిలో వేదవిహితమైనటువంటి విధంగా స్నానం చేయాలని లోపలికి వెళితే బలరామకృష్ణులిద్దరూ కనపడ్డారు. ఆశ్చర్యం కలిగింది. ఇదేమిటి నీళ్లలో ఉన్నారు అని మరల చూస్తే చెట్టు కింద రథం మీద ఉన్నారు. సరే స్నానం చేద్దామని లోపలికి వెళితే ఆదిశేషువు మీద ఆదిశేషువు మీద శయనించినటువంటి నీలమేఘశ్యాముని చూచాడు. శ్రీవత్సమనేటువంటి పుట్టుమచ్చతో, కౌస్తుభమణితో, తోమాలతో, వివిధమైనటువంటి ఆభరణాలతో, పట్టువస్త్రములతో ప్రకాశించిన ఆ మహానుభావుణ్ణి అనేక రకాలుగా కీర్తించాడు. కీర్తించి మెల్లగా మధురా నగరానికి వచ్చాడు. కృష్ణుడు అల్లంతలో అగర్తలు, కోటలు, బురుజులు, పతాకలు, భవనాలు, వీధులు, గుర్రాలు, రథాలు, వీరులు, ఏనుగులు, వాద్యాలు, యువతలు, ధాన్యాలు, ధనాలు, ఒక్కొక్క ఉద్యాన గొప్పదైనటువంటి ఉద్యానవనాలు, నడబావులు అత్యద్భుత శోభతో ప్రకాశించేటువంటి మధురా నగరాన్ని సందర్శించాడు. అలా చూచి పట్టణంలో ప్రవేశించేటువంటి సమయంలో, ఓ రమణులారా, నందుని తపస్సునకు ఫలమైనటువంటి వ్యక్తి చూచినటువంటి పట్టణంలో, ఆ పట్టణంలో ప్రవేశించి వస్తున్నటువంటి సమయంలో పరమ పావనమైనటువంటి ఆ ఆడవాళ్ళందరూ పిలుచుకుంటున్నారు, రండి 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 రండి, పుణ్యాల ప్రోవు వచ్చాడు, రండి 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 రండి, గొల్లల యొక్క నోముల పంట, రండి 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 రండి, ఇందిరా సుందరుడు, ఆయన ఇందిరకు ఆనందాన్ని కూర్చేటువంటి వ్యక్తి వస్తున్నాడు, రండి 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 రండి, కరుణకు సముద్రమైనటువంటి వ్యక్తి వస్తున్నాడు, రండి, యోగుల సమూహముల యొక్క మనస్సులలో నిరంతరము కొలువుండేటువంటి యోగీశ్వరేశ్వరుడు వస్తున్నాడు, రండి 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 రండి, అపురూపమైనటువంటి పెన్నిధి అచ్యుతుడు వస్తున్నాడు, కన్నుల పండువగా సందర్శించండి, ఆనందించండి, పులకరించండి, అందరూ ఒకళ్ళకొకళ్ళు చెప్పుకుంటున్నారు. అంటూ పురమునందలి అందగత్తెలు గోవిందుణ్ణి సందర్శించడానికి ఉబలాటపడి ఒకరినొకరు పిలుచుకుంటున్నారు. అడుగో కృష్ణుడు వచ్చాడు, రండి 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 రండి, అడుగడుగో పరమాత్మ, ఒకరికొకరు నెట్టుకుంటూ వచ్చారు. వారు అన్నం తింటున్నప్పటికీ కంచాలు అవతలికి పెట్టేసేశారు. తినే అన్నం వదిలిపెట్టారు కొంచెం. పరున్నప్పటికీ పటకల నుండి ఒక్కసారి లేచారు. తలంటి స్నానం చేస్తున్నటువంటి వాళ్ళు కూడా అలాగే చుట్టుకొని వాళ్ళు నీళ్లు కూడా పోసుకోలేదు. పెద్దలతే దండింపబడుతున్నప్పటికీ జంకని వారు కాదు. ఎక్కడికి వెళ్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు అసలు వినిపడే లేదు, గబగబా వెళ్ళిపోతున్నారు వాళ్ళందరూ. మగలతో క్రీడించేటువంటి వాళ్ళు కూడా క్రీ క్రీడించటం చాలించి వేశారు. పసిపాపలను పట్టుకునేటువంటి వాళ్ళు వారైనప్పటికీ కూడా ఆ పసిపాపలను దించివేశారు. అలంకరించుకునేటువంటి వారైనప్పటికీ కూడా చీరలు, నగలు, పూలదండలు, మైపూతలు తారుమారుగా ధరిస్తున్నారు. ఆ పరమాత్మను చూడాలి తొందర తొందరగా తొందర తొందరగా. అదిగో వీధులలో మహానుభావుడు వస్తున్నాడు. ఆ పట్టణంలో ఉండేటువంటి స్త్రీలందరూ కూడా మధురానగరిలోకి పరమాత్మ వస్తూ ఉంటే రత్నాలు కూర్చబడినటువంటి ఎత్తైనటువంటి మేడల మీద నుంచి గుంపులు గుంపులుగా చూస్తున్నారు. విశాలమైనటువంటి వక్షస్థలం కలిగిన వాడు, తామర రేకుల వంటి కన్నులు కలిగినటువంటి శ్రీకృష్ణ భగవానుని చూస్తున్నారు వాళ్ళందరూ. అడుగో వీడటే రక్కసి విగత జీవగ చన్ను బ్రాలుదావిన మేటి బాలకుండు, వీడటే రక్కసి విగత జీవగన్ చన్నుబాలు ద్రావిన మేటి బాలకుండు, వీడటే నందుని వెలదికి జగమెల్ల ముఖమందు చూపిన ముద్దులాడు, వీడటే మందలో వెన్నెల దొంగిలించి దర్పించి మెక్కిన దావరీడు, వీడటే ఎలయించి వ్రేతల మానంబులూడలాగిన లోక సుందరుడు.
వీడు లేకున్న పురము అటవీ స్థలంబు, వీడు లేకున్న పురము అటవీ స్థలంబు, వీని పొందని జన్మంబు విగత ఫలము, వీని పలుకని వచనంబు విహగరుతము, వీనిని చూడని చూట్కులు వృధలు వృధలు. విన్నారా విన్నారా ఓ స్త్రీలారా, మధురాపురిలో ఉన్నటువంటి ఓ వనితలారా, రండి రండి రండి. అసురాంగన అసువులు వీడినట్లుగా ఇదిగో ఇతడే ఇతడే ఈ అర్భకుడు, ఇతను ఎవడనుకున్నారు? ఆ పూతన యొక్క పాలు త్రాగి ఆ పూతనను సంహరించినటువంటి వీరుడు ఇతడే, వీడటే. అంతేకాదు, నందుని ఇల్లాలు, తన నందుని ఇల్లాలైనటువంటి యశోదమ్మకు తన నోరు తెరిచి అద్భుతమైనటువంటి జగత్తునంతా తన ముఖములో చూపినటువంటి ముద్దులాడు ఇతడే ఇతడే. రండి రండి రండి. ఎవరనుకున్నారాయన్ని? మళ్ళీ మేడల మీద చూస్తున్నారు. ఎవరే ఎవరే ఎవరే? గర్వించి మందలో వెన్నలు దొంగిలించి భక్షించినటువంటి దొంగ అతడే. హృదయాలను కరిగించి గొల్ల కన్నెల యొక్క మానాన్ని కొల్లగొట్టినటువంటి భువనైక సుందరుడు కూడా అతడే. ఇతడు లేనటువంటి పట్టణం, ఇతడు లేకపోతే పట్టణం అరణ్యంతో సమానం. ఇతన్ని కలిగినటువంటి జన్మ నిరుపయోగం, ఇతన్ని పలుకరించినటువంటి పలుకులు వృధా, ఇతన్ని దర్శించినటువంటి చూపులు నిజంగా వ్యర్థమైనటువంటివి. కాబట్టి ఇంతటి మహనీయుడు వీడటే రక్కసి విగత జీవగ తన్నుబాలు ద్రావిన మేటి బాలకుండు. ఇంకో హామీ చెబుతున్నది, రా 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 ఓ వనితలారా, విన్నా ఆయన ఎవరనుకున్నారు? వీడటే నందుని వెల్లదికి జగమెల్ల ముఖమందు చూపిన ముద్దులాడు. ఇలా రండి రా రండి తొందర రండి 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 రండి. ఈయన ఎవరనుకుంటున్నారు? రా ఎవరే ఎవరే ఎవరే? వీడటే మందలో వెన్నెల దొంగిల దప్పించి మెక్కిన దాపరీడు. ఆహా, ఇంకో హామీ పిలిచింది. వీడటే ఎలయించి వ్రేతల మానంబు చూడలాడిన లోక సుందరుండు. వీడు లేకున్న పురము అడ అటవీ స్థలంబు, వీని పొందని జన్మంబు విగత ఫలము, వీని పలుకని వచనంబు విహద రుతము, వీని చూడని చూట్కులు వృధలు వృధలు, వ్యర్థం వ్యర్థం. ఇతన్ని చూడకపోతే ఈ కన్నులు చూచినటువంటి వారి కన్నులకు పండుగ, చూడని వారి కన్నులు దండుగా. ఎంత బాగున్నాడో చూడండి. చెల్లియా ఇంకొక ఆమంటుంది, చెలియా గోపికలీ సుకుమారు తిలకం చింతించుటన్ పాడుచన్. ఓ చెలి, ఓ చెలి, రండి రండి రండి. మేడల మీజంచలా నడిచి వస్తున్నటువంటి మధురానగరిలో వీధులలో నడిచి వస్తున్నటువంటి ఆ పరమాత్మను చూచాడు కృష్ణుణ్ణి. పడుచువారిలో మిన్న అయినటువంటి ఈ కృష్ణుణ్ణి గోపికా స్త్రీలు చేతిలో ఉసిరికాయలాగా, కరతలామలకం అంటామే, అంటే అంత తేలికగా క్రీడకు తెచ్చి ధ్యానిస్తూ, క్రీడిస్తూ, సంభాషిస్తూ, స్పృశిస్తూ, నవ్వుతూ, లాగుతూ, లాలించుతూ నిత్యం ఆనందిస్తున్నారు. ఇతన్ని గురించే కృష్ణుని నామాన్ని విన్న, కృష్ణుని తాకిన, కృష్ణుడితో సంభాషించిన మా సొంతం గోపికా స్త్రీలు ఎలా ఉండేవాళ్ళు అక్కడ బృందావనిలో. చేతిలో ఉన్నటువంటి ఉసిరికాయని ఎంత తేలిగ్గా మనం నోట్లో వేసుకుంటామో అంత తేలిగ్గా కృష్ణుడు మావాడే, కృష్ణుడితో నేను మాట్లాడతాను, కృష్ణుడితో ధ్యానిస్తాను, కృష్ణుణ్ణి కీ నేను కృష్ణుడితో కీర్తిస్తాను, అతనితో నవ్వుతాను, అతనితో నాట్యం చేస్తాను అని ఆనందిస్తూ ఉంటారన్నమాట వాళ్ళందరూ. అలాంటి మహానుభావుడీన ఇటువంటి ఆదరాన్ని పొందడానికి కడచినటువంటి పుణ్యంలో ఈ వీళ్ళు, ఆ గోపికా స్త్రీలు ఎంతటి ధన్యులో, మనం కూడా ధన్యులమే. అలాంటి పరమాత్మని ఈనాడు ఈ మధురా నగరిలో ఆ పరమాత్మను గురించి విన్నాం, ఈనాడు పరమాత్మను చూస్తూ ఉన్నాం మధురా నగరిలో అని వనితలు చెప్పుకుంటూ ఉన్నారు. విన్నారా పరీక్షిన్ మహారాజా? ఆ పట్టణ ప్రమదలు, ఆ పట్టణంలో ఉన్నటువంటి ప్రమదలు, ఆ స్త్రీలు అదే పనిగా ఆ నేత్రాలతో హరి రూపాన్ని ఆస్వాదిస్తున్నారు, హృదయంలో పదిలపరుచుకుంటున్నారు, సంతోషంతో పూల జల్లులు అలా జల్లుతూ ఉన్నారు పరమాత్మ మీద. అద్భుతమై ఆనందమైనటువంటి పరమాత్మ నడుస్తూ ఉన్నాడు. మధురానగరి వీధుల్లో నడుస్తూ ఉన్నాడు. నానావిధ గంధంబులు, మధురానగరంలో బ్రాహ్మణులు పలు విధములైనటువంటి చందన ద్రవ్యాలు, పూలు, పళ్ళు మున్నగు వారిని తీసుకొని వచ్చారు. శుభకరములైనటువంటి పచ్చని అక్షింతలు కానుకలుగా ఇచ్చారు. ఉత్తమములైనటువంటి ఆ వసుదేవ కుమారులకు ఉత్సాహంగా పూజించారు. బ్రాహ్మణులు కూడా వచ్చి పశువు పచ్చని అక్షింతలు తీసుకొని వచ్చి చక్కగా ఆ పరమాత్మను పూజించారు. పుష్పాలు తీసుకొని వచ్చారు, ఆనందించారు. చందన ద్రవ్యాలు, సుగంధాలు తీసుకొని వచ్చారు. ఆ సమయంలో నగరం వాకిట నుండి నగరం వాకిట నుండి వస్తున్నటువంటి ఒక రంగులు వేసే ఒక చాకలి వాణ్ణి చూచాడు కృష్ణుడు.
గబగబా వెళ్ళాడు ఆ చాకలివాడి దగ్గరికి కృష్ణ భగవానుడు. వెళ్ళి అంటున్నాడు, ఓ రజక కులంలో పుట్టినటువంటి శిరోమణి, అంటే గౌరవంగా రజకులు అంటారు, మామూలుగా మన లోకంలో చాకలివాళ్ళు అంటారు. మేము మీ మహారాజు నగరానికి అతిథులమై అరుగుదించాం. మా మందలో మాకు ధరించడానికి మంచి గుడ్డలు లేవు. నీ మూటలో ఏదైనా ఉతికినటువంటి అందమైనటువంటి బట్టలు ఏమైనా ఉన్నాయా? మా దగ్గర ప్రస్తుతం ఇలాగే వచ్చేసాం మేము, మా దగ్గర మంచి గుడ్డలు లేవు. నువ్వు మూట తీసుకొని వెళుతున్నావు కదా, ఈ మూటలో ఏవైనా మంచి దగదగ మెరిసేటువంటి గుడ్డలు ఏమైనా బట్టలు ఉన్నాయా? మేము రాజుగారి అల్లుళ్ళం, మా మామే మా మామే ఎవరు కంసుడు, మాకు వస్త్రాలు మాకు ఇవ్వు, ఆ వస్త్రాలు మాకు ఇచ్చేయి. నువ్వు కూడా అంతఃపురంలో నుంచి వస్తున్నావు కదా, మా మామగారి దగ్గర నుంచి తెచ్చుకొని ఉంటావు ఈ గుడ్డలన్నీ, నీకు మేలు జరుగుతుంది. ఆ గుడ్డల మూట మాకి, కంసుడు మా మామే, ఆ గుడ్డలు మేము ధరిస్తాం, మంచి గుడ్డలు మాకు లేవు, ఇవ్వు అన్నాడు ఆ చాకలి వానితో కృష్ణ పరమాత్మ. వాడు రోషించాడు. ఏయ్ ఎట్టట్టా ఏంది కృష్ణ? రజకుడు కోపించి, ఏమిరా డింభకా, ఏయ్ ప్రభువుగారి వస్త్రాలు నీకు ఇవ్వమంటావా? మీ మామయ్య ఆయన ఎవరు అనుకున్నావు ఈ వస్త్రాలు? మారాజువి, కంసమహారాజువి, ఇది న్యాయమా? మీరు ఆ వస్త్రాలు ధరించడానికి యోగ్యులా? మా మహారాజు ధరించే బట్టలెక్కడా, నువ్వెక్కడా? ఆ వస్త్రాలు ధరించేటువంటి యోగ్యత కూడా కావాలి నీకు. పాలు నెయ్యి పెరుగు బాగా తిని కొవ్వెక్కినట్టుంది నీకో. మహారాజు గారి గుడ్డలెమ్మంటావా నువ్వు? ఏయ్, కాకపోతే గొల్లలైనటువంటి మీకు ఇలాంటి మాటలు నీ నోటికెట్లా వస్తాయి గొల్లవాడా? ఏమయ్యా, కంసమహారాజు గారికి ఆగ్రహానికి పాత్రుడై నీ ప్రాణాలు పోగొట్టుకుంటావు, జాగ్రత్త. మహారాజు గారి వస్త్రాలు తీసుకున్నావో నీ ప్రాణాలు పోతాయి గొల్లోడా. అయినా గొల్లవాడికి ఏది మంచో ఏది చెడు ఎలా పలకరించాలో నీకేం తెలుసురా అన్నాడు. ఒరీ గొల్ల పిల్లవాడా, ఒరీ గొల్ల పిల్లవాడా, మా రాజుగారి సొమ్ము అందుకోవడానికి ఏ రాజైనా సరే భయపడతాడు. మా మహారాజుగారు కంస మహారాజు. కంస మహారాజు అంటే సామాన్యమైనటువంటి వ్యక్తి కాదు. ఏ రాజులైనా సరే కంస మహారాజును చూచి భయపడవలసిందే. నీకెంత వేళాకోళంగా ఉందా? ఏయ్, రాజులకు రాజైనటువంటి కంసుని రాజ్యంలో ఈ ప్రదేశంలో అడుగుపెట్టి ఇంత రాజసమా? తొలగి దూరంగా పో.
మొదటి తప్పు గనక ఊరుకున్నాం తెలుసునా, దూరంగా పో. అలా మాట్లాడుతున్నటువంటి రజకుని యొక్క మాటలకు గోపాలుడికి కోపం వచ్చింది. ధీరుడైనటువంటి కృష్ణుడు వీరంతో రెచ్చిపోయినాడు. పొగరబోతూ తెలివి మాలినటువంటి వాడైనటువంటి చాకలివాడి యొక్క భయంకరమైనటువంటి భయంకరమైన తన ముంజేతితో ఆ చాకలివాణ్ణి తల మీద ఒక్క దెబ్బ కొట్టాడు. ఫలామని కొట్టాడు తోలనాడుతున్నటువంటి రజకుణ్ణి. దీన్ని చూచి పురవాసులందరి యొక్క గుండెలు ఒక్కసారి పగిలిపోయినాయి. నాయనో, ఇంత పెద్ద దెబ్బ కొట్టాడే చాకలివాణ్ణి అనుకున్నాడు. ఇలా నేల కూలినటువంటి చాకలివాణ్ణి చూచి చూచి వాని యొక్క మనుషులు బట్టలు అక్కడ వదిలిన భయంతో పరిగెత్తిపోయినాడు. అక్కడే వదిలిపెట్టి పరిగెత్తిపోయినాడు. బలరాముడు కృష్ణుడు తనకు కావలసినటువంటి ఆ పుట్టములన్నీ, ఆ మూటలో ఉన్నటువంటివన్నీ తీసి గోపకులకు కూడా ఇచ్చి ముందుకు సాగాడు. ఆయన కట్టుకున్నాడు. ఆ మూట అక్కడ పడేసి వెళ్ళిపోయేటప్పటికీ ఆ మూటలో అందమైనటువంటి వస్త్రాలన్నీ బలరామకృష్ణులు ధరించి బయలుదేరారు. ఆ సమయంలో ఇంకొక విచిత్రం జరిగింది. ఒక చేనేత పనివాడు దారిలో వస్తున్నటువంటి వసుదేవుడి కుమారుడైనటువంటి రామకృష్ణులను చూచి వారు మెచ్చుకునేటువంటి విధంగా అందమైనటువంటి రంగుర రంగులతో తయారైన మెత్తనైనటువంటి వస్త్రాలను, ఆభరణాలను పరమ సంతోషంతో బలరామకృష్ణులకు ఆ చేనేత పనిచేసేటువంటి వ్యక్తి ఆ రామకృష్ణులకు ఇచ్చారు. మెత్తనైనటువంటి గుడ్డలు, ఆభరణాలు. సూరులైనటువంటి రామకృష్ణులు దయతో స్వీకరించారు, అలంకరించుకున్నారు, సింగారించుకున్నారు. దిగ్గజములు అంటే ఏనుగు గున్నల్లా ఉన్నారన్నమాట వాళ్ళు అలంకరించుకొని. మాధవుడు, ఆ మాధవుడు చేనేత పనివానికి పరిచర్య మిక్కిలి సంతుష్టుడైనాడు. చేనేత చేసేటువంటి ఆ వ్యక్తి తనకు వస్త్రాలు ఇచ్చి గౌరవించేటప్పటికీ కృష్ణ పరమాత్మ ఆనందించి అతనికి ఐశ్వర్యములను ప్రసాదించాడు. మహానుభావుడు ఐశ్వర్యములను అనుగ్రహించి తన సారూప్య సంపత్తిని ప్రసాదించాడు. తన యొక్క దివ్యమంగళ రూపాన్ని ఆ చేనేత తనకు వస్త్రములు ఇచ్చి ఆభరణములు ఇచ్చినటువంటి వాడికి దర్శన భాగ్యాన్ని కలిగించాడు. అనంతరం రామకృష్ణులు అచ్చ పట్టణానికి లోపలికి వెళ్ళాలి, అంతఃపురంలోకి కంసుని చూడాలి కదా, నడుస్తూ ఉన్నారు. పూలదండలు కట్టేటువంటి సుదాముని ఇంటికి వెళ్ళారు.
అతడు వీరిని చూడగానే లేచి నుంచున్నాడు. నా ఇంటికి వచ్చావా స్వామి? కడు పేదవారిని ఇంటికి వచ్చావా? ఈ నిరుపేద పూజను స్వీకరిస్తావా? వీరిని చూచిన వెంటనే లేచి నమస్కరించాడు సుదాముడు. చక్కని అర్ఘ్యము పాద్యము మొదలైనటువంటి విధులతో సత్కరించాడు. రామకృష్ణులు కూడా అతని వెంట వచ్చినటువంటి వారికి తాంబూలము గంధములు ఇచ్చి ఈ రీతిగా మహానుభావుడు ఆనంద పారవస్యంతో పరమాత్మ పలుకుతూ ఉన్నాడు. ఆ పరమాత్మ యొక్క మాటలు వింటూ ఆ సేవకుడు కూడా ఆనందించాడు. అతని వెంట వచ్చినటువంటి వారి కూడా తాంబూలాలు ఇచ్చాడు సుదాముడు. వీరికి చక్కని పూలమాలలు వేశాడు. అర్ఘ్యపాద్యములు ఇచ్చి సత్కరించాడు. పావనమయ్య నా కులము, పావనమయ్య నా కులము, పండెతపంబు గృహంబు లక్ష్మికిన్ సేవితమయ్యే. కృష్ణ, సుదాముడు అంటున్నాడు, కృష్ణ, పావనమయ్యే మా కులము, పండెతపంబు గృహంబు లక్ష్మికిన్ సేవితమయ్యే, నిష్టములు సేకురే. ప్రపంచానికి, ఈ ప్రపంచం మొత్తమునకు ఆది కారణభూతులైనటువంటి ఈ ధరణీ చక్రాన్ని సంరక్షించడం కోసం ఇలా అవతరించిన మహానుభావులు మీరు కృష్ణ. లోకమును రక్షించడానికి, దుష్టశిక్షణ శిష్టరక్షణ చేయడానికి అవతరించినటువంటి మహానుభావులు. ఇలాంటి మీరు, మీ రాక వల్ల నా వంశం పవిత్రమైంది, నా తపస్సు ఫలించింది, నా ఇల్లు సిరి సంపదలతో నిండింది, నా కోరికలు ఈడేరినాయి. నేను ఏ ప్రకారం నడుచుకోవాలి స్వామి? ఏ పనులు చెయ్యాలి? నేను మీ బంటును సెలవివ్వండి స్వామి అన్నాడు సుదాముడు. పవనమయ్యే మా కులము, పండెతపంబు గృహంబు లక్ష్మికిన్ సేవితమయ్యే, నిష్టములు సేకురే విశ్వనిదానమూర్తులై భూవలయము కావనిటు పుట్టిన వీరలు రా మీరల రాకచ్చే, నేనే విధంబున ఆచరింతు పనులేయవి బంటు నెరుంగ సెప్పరే. నేను ఏమి చెయ్యాలి కృష్ణ? నా సేవలు ఎలా వినియోగించుకోవాలి? ఏ ప్రకారం నడుచుకోవాలి? ఏ పనులు చెయ్యాలి? నేను మీ బంటును చెప్పండి అన్నాడు సుదాముడు.
ఆనందంతో సంతోషంతో అద్భుత్యద్భుతమైనటువంటి పరిమళాలు వెదజల్లేటువంటి పూలమాలలు సుదాముడు శ్రీకృష్ణునికి అర్పించాడు. చంద్రుణ్ణి కూడా అపహసించేటువంటిది మగువల పాలిటి మన్మధులు అయినటువంటి రామకృష్ణులకు కోటి మన్మధాకారుడు కృష్ణ పరమాత్మ. బలరామకృష్ణులకు చక్కని పూలమాలలు అందించి సమర్పించాడు సుదాముడు. వారు కూడా సుదాముడు ఇచ్చినటువంటి దండలు అలంకరించుకొని చక్కగా మెడలో అలంకరించుకొని, సుదామా, నీకు ఏమి కావాలో కోరుకో, నీవు కోరినటువంటి వరమిస్తాం అని దయతో పలికాడు. అప్పుడు సుదాముడు అంటున్నాడు, Bhagavatham లో అత్యద్భుత మహోన్నతమైనటువంటి పద్యం, కృష్ణ, నాకు ఏ కోరికలు లేవు స్వామి, ఒకటే నీ పాదకమల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యమును నితాంతాపారభూతదయయును తాపసమందార నాకు దయసేయగదే. ఎంత గొప్ప పద్యం! ప్రతి వ్యక్తి ఆంధ్రభూమిలో భక్తితో పాడుకునేటువంటి పద్యము ఇదే. పూలమాలలు ఇచ్చినటువంటి సుదాముని నీ కోరిక ఏమిటి అని అడిగాడు కృష్ణ పరమాత్మ. ఆ సుదాముడు అంటున్నాడు, నీ పాదకమల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యమును నితాంతాపారభూతదయయును తాపసమందార నాకు దయసేయగదే. తాపసమందారా, తాపసమందారా అంటే తపస్సులకు కల్పవృక్షము వంటి వాడా అని అర్థం. తాపసమందారా తపస్సు చేసేటువంటి తాపసులకు తపస్సులకు కల్పవృక్షము వంటి వాడా కృష్ణ, కమలముల వంటి నీ పాదపద్మముల యొక్క ఎప్పుడూ సేవ చేసేటువంటి పరిచర్యలు చేసే అదృష్టాన్ని నాకు కలిగించు. నీ పాదాలను పూజించేటువంటి భక్తులకు వాళ్లతో చెలిమిని అనుగ్రహించు. అఖిల ప్రాణుల మీద అత్యంతమైనటువంటి అపరిమితమైనటువంటి దయయు నాకు అనుగ్రహించు. నీ నామమునే నేను పలకాలి, నీ సేవ నేను చెయ్యాలి.
నీ సేవ చేసేటువంటి వారి స్నేహం నేను కోరుకోవాలి. ఎప్పుడు కూడా అపరిమితమైనటువంటి అఖిల ప్రాణుల మీద అఖిలమైనటువంటి దయ అనేటువంటిది నాకు కలిగించు. ఎవరిని ద్వేషించేటువంటి గుణమును నాకు కలిగించకు తండ్రి ప్రార్థించాడు. నీ పాదకమల సేవయు నీ పాదార్చకులతోడినయ్యము నితాంతాపారభూతదయయును తాపసమందారా నాకు దయసేయగదే. ఇలా వేడుకుని అనుగ్రహించి ఇక కృష్ణుడు అతన్ని దీవించాడు, సుదాముని అనుగ్రహించాడు. ఇంకా ఏం చేశాడు అంటే సుదామునికి బలము, ఆయుష్షు, తేజము, యశము, సిరి సంపదలు కరుణించి వారి ఇంటికి బలరామ సహితుడై బయలుదేరి అక్కడ నుండి రాజవీధిలో మెల్లగా నడుస్తూ ఉన్నాడు, సాగిపోతున్నాడు. సుదాముని అనుగ్రహించాడు. కేవలము ఆయన కోరిందే కాదు, ఇంకా బలము, ఆయుష్షు, తేజస్సు, యశము, సం సిరి సంపదలు అన్నీ కూడా కలిగించాడు సుదామునికి. తనకు పూలమాలలు ఇచ్చి ఆదరించినటువంటి సుదాముని. Bhagavatham లో ఇది చాలా గొప్పదైనటువంటి ఘట్టం. అలా పోతూ పోతూ శ్రీకృష్ణుడు రకరకాల మైపోతలుంచినటువంటి పాత్రలు పట్టుకొని వస్తున్నటువంటి కుబ్జను చూచారు. ఆమె సుగంధ పరిమళాలు ఇస్తుంది కంసుడికి. ఆమె వెళుతున్నది, కుబ్జ గూనిది కృష్ణ ఇలా ఊగుతున్నది. ఆమె వస్తూ ఈ భయంకరమైనటువంటి రూపం కృష్ణుడికి కనపడుతుందేమోనని అలా తల వంచుకొని వెళుతోంది. అంటే తనను అందరూ ఎగతాళి చేస్తారు, కుబ్జ కదా, రూపము లేదు. అలాంటి ఆమెను చూచాడు కృష్ణ పరమాత్మ. అద్భుత సన్నివేశంతో కూర్చినటువంటి విశేషములు మరల రేపు మనం విందాం. అట్టి పుణ్య దివ్య మహోన్నతమైనటువంటి భాగవత శ్రవణం చేసిన మీ అందరికీ బలము, ఆయుష్షు, తేజము, యశస్సు, సిరి సంపదలు కలిగి సుఖ సంతోషములతో వర్ధిల్లెదురుగాక. స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.